Simha Rashi వారికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఏంటంటేనండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక Simha Rashi పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి గుణగణాలు చాలా చక్కగా ఉంటాయండి. అంటే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ Simha Rashi వారు ఏంటంటే కనుక ఎప్పుడు కూడండి అంటే హెల్ప్ చేస్తూనే ఉంటారనమాట. వీరికి తోచిన హెల్ప్ చేస్తూ ఉంటారు. చూడటానికి చాలా చక్కగా ఉంటారు. వీరు మాట్లాడే విధానం కూడా ఏంటంటే కనుక చాలా బాగుంటూ ఉంటుందన్నమాట. సింహాన్ని చూస్తే ఎలాగైతే అంటే మానవులు భయపడుతూ ఉంటారో వీరి మాట తీరును చూస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడా అండి ఎవరికి ఏ అన్యాయం అయితే చెయ్యరు. ఎప్పుడు కూడా అంటే ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారు. కష్టజీవులండి, బాగా కష్టపడుతూ ఉంటారనమాట. ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిని మొదలు పెడతారు. పనిని మొదలు పెట్టిన తర్వాత ఆ పని మాత్రం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా దాని వెంటే ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. ఏదైనా చెయ్యాలనుకుంటే పట్టుదలతో అది ఖచ్చితంగా ఏంటంటే కనుక సాధిస్తారనుకు అంటే సాధిస్తారు. అలానే కాకుండా ఈ Simha Rashi వారికి అండి నరదిష్టి అధికంగా ఉంటుంది. వీరి ఎదుగుదలను ఆపాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ వాళ్ళ వల్ల కాదని చెప్పొచ్చు. శత్రుత్వం ఏంటంటే కనుక పక్కనే ఉంటుంది, ఎక్కడో దూరంగా ఏముండదు. Simha Rashi వారు ఎంత ఎదగాలనుకుంటున్నారో కానీ అంత లైఫ్లో ఏంటంటే కనుక ఎదగకుండా పోతారు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ వ్యక్తి కారణంగా మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా అండి మీరు ఆశ్చర్యపోతారనమాట. మీరేంటంటే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఏంటంటే వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఇంకా అలానే కాకుండా ఈ Simha Rashi పరంగా మనం చూసుకోవాలంటే కనుక ముఖ్యంగా అండి వీరి గుణగణాలు బాగుంటాయి. వీరు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. నలుగురిలో మంచి ప్రతిభను కూడా కలిగి ఉంటారు. పేరు, ప్రతిష్టత, ఆదరాభిమానం అన్నీ కూడా వీరికి ఏంటంటే కనుక ఎక్కువగా లభిస్తూ ఉంటాయని చెప్పొచ్చు. వీళ్లకు ఉండే పరిచయాలన్నీ కూడా మంచి పరిచయాలు ఏర్పడతాయండి. వీరి మాట తీరు ఏంటంటే కనుక బాగుంటుంది. చాలా మంది కూడా ఏంటంటే వీరి మీద అంటే నమ్మకంగా ఏంటంటే కనుక వీరిని నమ్మి పనులు ఇవ్వటం కానీ, వీరిని ఏంటంటే కనుక నమ్మి అంటే ఒక లీడర్షిప్లో పెట్టుకోవటం కానీ, లేదంటే కనుక వీరికి ఒక ప్రాజెక్ట్ ఇవ్వటం కానీ చేస్తూ ఉంటారనమాట. మాట్లాడేది ఏంటంటే కరెక్ట్గా మాట్లాడతారు, స్ట్రేట్ ఫార్వర్డ్. అలానే కాకుండా ముక్కుసూటి మనుషులని చెప్పొచ్చు. అలానే మనం గనక గమనించుకున్నట్టయితే Simha Rashi వారికండి చెప్పాలంటే గనక సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయన్నమాట. సమస్యల వల్ల ఏంటంటే ఎక్కడ కూడా అండి అధైర్యపడే అంటే ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటారు. ఎక్కడ కూడా సమస్యలు వస్తున్నాయి కదా, నాకు ఈ బాధలు వస్తున్నాయి కదా అన్నట్టుగా ఏముండరనమాట. బాధ ఉన్నా ఒకే రకంగా ఉంటారు, నవ్వుతూ ఉన్నా ఒకే రకంగా ఉంటారు, కష్టము సుఖం అన్నీ కూడా ఒకటే రకంగా భరిస్తూ ఉంటారు. ఈ రోజు డబ్బుందని పొంగిపోరు, అలానే కాకుండా కష్టం ఉందని దుఃఖించరండి. డబ్బున్నా ఒకటేలాగా, డబ్బు లేకపోయినా ఒకటేలాగా కనిపిస్తూ ఉంటారనమాట. Simha Rashi వారు ఏంటంటే నిజాయితీకి, న్యాయానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. చాలా వరకు కూడా అండి వీరితో స్నేహం చేయాలంటే గనక వారికి అదృష్టం ఉండాలని చెప్పొచ్చు. కొంతమంది Simha Rashi తో ఏంటంటే స్నేహం చేయాలని చాలా తపన పడిపోతూ ఉంటారు. ఎందుకంటే వీరిచ్చే సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, అందరికీ కూడా ఏంటంటే కనుక చాలా బాగా ఉపయోగపడతాయండి. అందరూ కూడా ఏంటంటే వాటిని పాటిస్తారు, ఆచరిస్తారు, వారి లైఫ్లో సెటిల్ అయిపోతారు, వాళ్ళు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు. కానీ Simha Rashi వారు మాత్రం ఎదగలేకపోతూ ఉంటారు. ఎందుకంటే వీరికి ఉండే నరదిష్టి వల్ల ఏంటంటే కొంచెం సఫర్ అవుతూ ఉంటారని చెప్పొచ్చు. నరదిష్టి వల్ల ఏంటంటే కొంచెం అంటే వీరికి ఇబ్బంది కూడా కలుగుతుందన్నమాట. నరదిష్టి వల్ల ఎప్పుడు కూడా అండి ఏదో ఒక రకంగా ఏంటంటే సమస్య అనేది క్రియేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఎంత సంపాదించుకున్నాం అనేది ముఖ్యం కాదు, కానీ మనం ఎంత కడుపు నిండా తిన్నామనేది ముఖ్యమన్నట్టుగా ఈ Simha Rashi వారు అంటే వ్యవహరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే కనుక సంపాదించేది తినడానికి కదా, దానికే కదా మనం కష్టపడేది అన్నట్టుగా ఏంటంటే భావించుకుంటూ ఉంటారండి. వీళ్ళు ఏంటంటే చాలా చులాకి అంటే చులాకిగా మాట్లాడుతూ ఉంటారు, చలాకీగా మాట్లాడతారు. మాట్లాడే తత్వం అనేది బాగుంటుంది. మంచి ప్రతిభని కలిగి ఉంటారండి Simha Rashi వారు. ప్రతిదీ కూడా ఆలోచించి చేస్తూ ఉంటారు. ఒక క్రమబద్ధంగా అంటే చేస్తూ ఉంటారు, క్రమశిక్షణంగా ఉంటూ ఉంటారు, క్రమశిక్షణ పాటిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఎంత అనే ఉన్నా సరే ఒదిగి ఉండాలనేది మాత్రం ఈ Simha Rashi వారిని చూసి మనం నేర్చుకోవచ్చు అనమాట. నలుగురు కూడా ఏంటంటే కనుక వీరిని చూసి చాలా ఇంప్రెస్ అవుతారండి. అంటే వీళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా ఎదగాలి, వీళ్ళలాగా లైఫ్లో సాధించాలి అని కోరుకుంటూ ఉంటారు. Simha Rashi వారు కూడా ఎంత సాధించినా సరేనండి ఇంకా సాధించాలి, ఇంకా సాధించాలని తపన అనేది మాత్రం వీరిలో ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మనం గనక గమనించుకున్నట్టయితే వీరికి శత్రుత్వం ఎక్కడో ఏముండదండి, వీరి చుట్టుపక్కలే ఉంటుందన్నమాట. వీరు బంధువర్గం నుంచి చాలామంది శత్రువులు ఉంటారు. పైకి వీళ్ళతో ఏంటంటే కనుక చాలా చక్కగా మాట్లాడతారు, కానీ వెనుక వీరి గోతులన్నీ తీస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఎప్పుడు పాడైపోతారా, ఎప్పుడు చెడిపోతారా, వీరు ఎప్పుడు పాడైపోతే మేము ఆనందపడాలా అన్నట్టుగా కొంతమంది కాసుకొని కూర్చుంటారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కొంతమంది ఏంటంటే కనుక స్నేహితులు కూడా అండి, అందరు ఇలాగే ఉన్నారని మనం చెప్పలేం, కానీ ముఖ్యంగా గమనించుకున్నట్టయితే భారీగా మోసం చేస్తారండి. డబ్బు కోసం మాత్రం వీరితో ఖచ్చితంగా స్నేహం చేస్తారు. ఈ Simha Rashi వారు ఎవరైనా సరేనండి ఏదైనా కష్టంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా, బాధలో ఉన్నా సరేనండి వీరితో పంచుకుంటే మాత్రం ఆ బాధని వీరు షేర్ చేసుకుని వీరి వంతు సహాయం అనేది వారికి చేస్తారండి. వీరికి తగ్గట్టుగా అంటే వీరికి తోచింది వారికి తగ్గట్టుగా ఏంటంటే కనుక హెల్ప్ చేసే తత్వం వీరిలో ఉంటుందని చెప్పొచ్చు. Simha Rashi వారి గుణగణాలు మాత్రం చాలా చక్కగా ఉంటాయి. ఎవరికి కూడా అన్యాయం చేయరండి, న్యాయంగా అంటే వ్యవహరిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరైనా వీరి మీద నిందలు వేస్తే మాత్రం వాళ్ళని క్షమించరనమాట, దూరం పెడుతూ ఉంటారు. ఎవరిని ఎక్కడ అంటే నిలదీయాలో అలా నిలదీస్తూ ఉంటారనమాట. కరెక్ట్ పర్సెంట్ అని చెప్పొచ్చు ఈ Simha Rashi వారు. Simha Rashi వారు ఏంటంటే ఈ వ్యక్తి కారణంగా అండి కొంచెం మోసం జరుగుతుందండి, భారీగా మోసపోతారు, కొంచెమని కాదు. మీకు గనక తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే గనక ఈ Simha Rashi వారికి మూడు రోజులలో ఏంటంటే కనుక ఈ వ్యక్తి కారణంగా అండి ఎదురు దెబ్బ తగులుతుందన్నమాట. ఈ వ్యక్తి కారణంగా మీరు చాలా కోల్పోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. ఆ వ్యక్తి ఎక్కడో ఏమో లేడండి, మీ దగ్గరలో ఉన్నాడు, మీ దగ్గరగా ఏంటంటే కనుక మూవ్ అవుతూ ఉన్నాడు. అతను ఒక రకంగా చెప్పాలంటే కనుక మీ స్నేహితుడని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఈ వ్యక్తితో మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట. ఈ వ్యక్తి మీ ముందు ఎంత చక్కగా మాట్లాడతారో మీ వెనక ఏంటంటే కనుక అంత నెగిటివిటీ అండి అంటే స్ప్రెడ్ చేస్తూ ఉంటాడనమాట. మీ ముందు మీకు చెప్పేవి చెప్తాడా, మీ వెనక ఏంటంటే కనుక నువ్వు అలాంటి వాడివి, నువ్వు ఇలాంటి వాడివి అంటే Simha Rashi వారు ముఖ్యంగా ఏంటంటే కనుక మీ చుట్టుపక్కల ఉండే స్నేహితుల్లో గుర్తు పెట్టుకోండి. మనం ఏంటంటే కనుక జే అనే లెటర్ని మాత్రం అస్సలు నమ్మకండి. ఈ వ్యక్తి వల్ల మీకు మాత్రం భారీ మోసం జరుగుతుంది. వీళ్ళేంటంటే కనుక ముందుగా అండి మీతో ఏంటంటే ఏదో ఆశించాలని మీతో స్నేహం చేస్తారు. మీరు ఒక్క మాట అంటే కూడా వారు పడరండి. ఏంటంటే కనుక మీరు ఎన్ని మాటలన్నా ఏంటంటే లైక్ తీసుకుంటారు కదా, వారిని ఒక మాట అంటే మాత్రం మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటారు. మీ నెంబర్లు బ్లాక్ చేయటం కానీ, మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, మిమ్మల్ని అవాయిడ్ చేయటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అందరికీ జే లెటర్ అనే మనం చెప్పలేమండి. ఇక్కడ మనం గనక మీ రాశిని పరిశీలించినట్టయితే మూడు రోజుల్లో మీ లెటర్ అంటే ఎం లెటరు ఎం లెటర్ అండి. Simha Rashi వారికి Simha Rashi తోనే కొంచెం ఏంటంటే కనుక విభేదాలు ఏర్పడతాయి స్నేహితులతో. అలానే కాకుండా ఈ జే లెటర్ అనే వ్యక్తి ఏంటంటే కనుక మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తారనమాట. అంటే మీ క్రెడిట్ కార్డ్ తీసుకోవడం కానీ, లేదంటే కనుక మీ యొక్క అంటే ఓన్గా పర్సనల్గా ఏదైనా అంటే వ్యక్తిగతంగా చెప్పాలంటే డబ్బుకు సంబంధించింది అండి. ఏంటంటే కనుక కోలుకోలేని దెబ్బని కొడతారని చెప్పొచ్చు. అప్పుగా డబ్బు ఇప్పియమని అడుగుతాడండి. ఇప్పించిన తర్వాత ఏంటంటే కనుక ఆ డబ్బుని తీసుకుని ఎగ్గొట్టి అంటే నెంబర్ బ్లాక్ చేసుకోవటం, దూరంగా వెళ్ళిపోవటం ఇలాంటివి చేసేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా డబ్బు అడిగితే మాత్రం లేదని చెప్పండి. అలానే కాకుండా మీ ఫోన్ నెంబర్స్ కూడా అంటే ఎవరైనా తీసుకున్నా మీ క్రెడిట్ కార్డ్స్ కావచ్చు, లేదంటే కనుక మీ బ్యాంక్ అకౌంట్స్ ఇలాంటివి ఎవరైనా తీసుకున్నా మీరేంటంటే కొంచెం జాగ్రత్త వహించండి, జాగ్రత్తగా చూసుకోండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. భారీగా మీకైతే ఇక్కడ మోసం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి వ్యక్తులతో కొంచెం మీరు దూరంగా ఉండండి. అందరికీ ఇదే వ్యక్తి అని మనం చెప్పలేం. అలానే కాకుండా మోసం జరగదని కూడా మనం చెప్పలేం. ఖచ్చితంగా ఈ వ్యక్తి కారణంగా అయితే మోసం జరుగుతుంది. అది కూడా ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే ధన నష్టం జరుగుతుందండి. భారీగా ధన నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చూసుకొని జాగ్రత్త పడితే మీకే మంచి మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఎవరితో అయితే ఫస్ట్ నుంచి కూడా మూవ్ అవుతున్నారు, మీ దుఃఖాల్లో మీ సుఖాల్లో మీకంతా కూడా అంటే సపోర్టుగా ఉన్నారు, వారి ద్వారానే ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది, మీ నుంచి కూడా వారికి మంచి జరుగుతుందన్న వాళ్ళతోనే మీరు స్నేహం చేయండి. కానీ ఎవరిని పడితే మధ్యలో వాళ్ళని నమ్మి గుడ్డిగా మీరు మోసపోకండి. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి మీకు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఈ మూడు రోజులు కూడా మీరైతే అద్భుతాలను చూడబోతున్నారు, అద్భుతంగా ఉండబోతుంది, పట్టిందల్లా బంగారం కాబోతుంది. కొంచెం ఏంటంటే కనుక ఈ వ్యక్తులతో నష్టం తప్ప ఇంకా మీకంతా కూడా బాగుంటుందండి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. బిజినెస్ పరంగా కూడా మంచి లాభాలు ఉంటాయి. అద్భుతాలను అయితే మీరు ఇక్కడ చూసే అవకాశం అయితే ఉంటుంది. ప్రతిదీ కూడా మీరు ఏంటంటే అనుకూలంగా మార్చుకోగలుగుతారు, సకాలంలో పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అంటే మంచి పేరుని సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పనుల పరంగా కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకైతే వ్యాపారం బాగా సాగుతుంది. పేరెంట్స్ పరంగా కూడా మంచి ప్రౌడ్ అనేది ఫీల్ అవుతారు. వాళ్ళు కూడా ఏంటంటే కనుక మిమ్మల్ని చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అంటే ఓన్గా బిజినెస్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. రావాల్సిన డబ్బు సమయానికి వస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది. అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది. అప్పులు తీర్చుకోగలుగుతారు, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. అలానే ఏంటంటే కనుక కొంచెము మనం చెప్పాలంటే కనుక వ్యాపారాలు మారే అవకాశం అయితే ఉంటుంది. అంటే షాపులు చేంజ్ చేయటం కానీ, లేదంటే కనుక కొత్త షాప్ పెట్టడం కానీ, లేదంటే గృహ మార్పిడి కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయన్నమాట. అలా మీకు జరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా చెప్పాలంటే భార్య పరంగా కొంచెం లక్ కలిసి వస్తుంది. అదృష్టం అనేది మీ తలుపు తడుతుంది. మీరు అడిగిన వారు భార్య పరంగానే డబ్బు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ధనానికి ఎటువంటి లోటు అయితే లేదు. సకాలంలో డబ్బు వస్తుంది కాబట్టి కొంచెం అప్పు కూడా తీర్చుకునే అవకాశం అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. కోర్టు కేసుల పరంగా మీదే పై చేయవుతుంది. పురాతనమైన ఆస్తుల ఆస్తులు అంటే అమ్మాలని చూస్తున్నారు కదా, అవి అమ్ముడుపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలా మీకు మంచి జరుగుతుంది. పనిచేసే వారికి బాసుల నుంచి మంచి ప్రశంసలు, మంచి ప్రతిభ లభిస్తుంది. మీరు మీ పనికి తగ్గట్టుగా వేతనం అనేది పెరుగుతుంది. కొంచెం బదిలీలు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఏంటంటే కనుక చెప్పాలంటే మీకు విదేశీయానం కూడా కనిపిస్తుందండి. అంటే విదేశీయానం అంటే కనుక కొంచెం అంటే మన ఇండియాలోనే అక్కడక్కడ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అంటే జాబ్ పరంగా మీరు బయటికి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఏంటంటే కనుక ఉద్యోగం కోసం సర్చ్లో ఉండేవారికి తప్పనిసరిగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందని చెప్పొచ్చు. అది చిన్నదా పెద్దదా అని మనం పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం అయితే మీకు అంటే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంటర్వ్యూకి వెళ్ళిన వారు ఇంటర్వ్యూ పాస్ అయ్యి ఉద్యోగం పొందే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే అన్ని రంగాల వారికి బాగానే ఉంటుంది. చిన్న చిన్న అంటే ఇబ్బందులు అంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తలకు ఎంత ప్రేమ ఉంటుందో అంత చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయండి. అంటే ఎలా అంటే కనుక కసరించుకోవటం, లేదంటే కనుక మీకు Simha Rashi వారికి ఏంటంటే కోపం అనేది సహజంగా రాదు. వస్తే మాత్రం వీరు చాలా కోపిష్ఠులండి. నిజం చెప్పాలంటే కోపంగా ఏంటంటే ఒక్కొక్కసారి కోపం అంతా కూడా భార్య మీద ప్రదర్శిస్తూ ఉంటారు. అప్పుడు చిన్నపాటి గొడవలు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటే మిగతా అదంతా కూడా బాగానే ఉంటుందన్నమాట. ఎక్కువగా దైవారాధన చేస్తూ ఉండండి. దేవుడికి మీరు ఎంత సేవ చేస్తారో, దేవుణ్ణి ఎంత ఆరాధిస్తారో, పూజిస్తారో అంత మంచి మేలు అయితే చేకూరుతుంది. దైవానుగ్రహంతో మీరు ఏంటంటే కనుక ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. మీరు వేసే ప్రతి అడుగు కూడా అండి దేవుడు మిమ్మల్ని దగ్గరుండి నడిపించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చెప్పాలంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఉంది ఆల్రెడీ. ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక వీలుంటే మీరు ఇంకొక రోజు మీరు దైవారాధన చేయటం, లేదంటే కనుక శివయ్యను పూజించడం, బయటికి వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవిని ఆరాధించుకోవటం ఇలాంటివి, లేదంటే గణపతి మంత్రాలు చదవటం ఇలాంటివి చేసుకుంటే మీకు చాలా మంచిది. ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు నల్లటి వస్త్రాలు అయితే అస్సలు ధరించకండి. వాటి వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. ఆ నల్లటి వస్త్రాలు ధరించి వెళితే మాత్రం మీరు వెళ్ళిన పని జరగదు, ఆ పని ఆగిపోతుంది, మధ్యలోనే స్టక్ అయిపోతుంది. కాబట్టి నల్లటి వస్త్రాలు అవాయిడ్ చేయండి. ఇంకా అనంతరం దూర ప్రయాణం చేసేటప్పుడు ఏంటంటే కనుక ఓం గం గణపతి నమః అనుకుని దూర ప్రయాణం చేయండి. ప్రయాణాలలో అనుకూలించాలంటే కనుక తప్పనిసరిగా అండి మీరు ఏంటంటే కనుక మీరు ఇలాగ ఓం గం గణపతి నమః అనుకుని వెళ్ళటమే మంచిదన్నమాట. ఆ తర్వాత దగ్గరలో ఉండే ఆలయాలకు వెళ్ళటం, అలానే కాకుండా శివుడికి అభిషేకం చేయటం, లక్ష్మీదేవికి దీపం పెట్టుకోవటం ఇలాంటివి మీకు మంచి చేకూరటానికి ఉపయోగపడతాయన్నమాట. చాలా మంచి ఫలితాలను కూడా తీసుకొస్తాయి. ఆవుకు కూడా వీలుంటే ఆహారం పెట్టండి. ఇంకా మీరు అనుకున్న కోరికలన్నీ తీరుతాయి. మీరు కుబేరుల్లాగా మారుతారు. అలాగే ఏంటంటే కనుక అడ్మిషన్స్ లభించటం, ఫీజులు కూడా అంటే కొన్ని చెల్లించుకోవటం ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. మీకు ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే అంతా కూడా బాగానే ఉంటుందండి. వ్యక్తులను కొంచెం దూరం పెట్టుకుంటే మిగతా అదంతా కూడా మీకు సేఫే అనమాట. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. కొంచెం ధన నష్టం జరుగుతుంది, కానీ మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. ఎప్పుడు చూడని మీరు అద్భుతాలను ఈ త్రీ డేస్లో చూస్తున్నారనమాట.